హలో అందరికీ, ఇది వచ్చేసి నా దగ్గర ఉన్న పూల కుండీ. ఇదని కాదు, ఇలాంటి కొంచెం పాత కుండీలు ఉంటే కూడా ఈ విధంగా రీయూస్ చేసుకోండి. కొంచెం డ్యామేజ్ అయిన కుండీలనైనా లేకపోతే ఇరిగిపోతాయి ఇంకా కొన్ని రోజుల కన్నా కుండీలనైనా కూడా ఈ విధంగా మార్చుకోవచ్చు. ఫస్ట్ ఒక పనికిరాని ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి వైట్ సిమెంట్ అయితే తీసుకోండి. దానికంటే ముందు మన హ్యాండ్స్కి కొబ్బరి నూనె అయితే పూసేసుకోండి. అప్పుడు ఏం డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి హ్యాండ్స్ అయితే. లే ఒకవేళ గ్లౌజెస్ ఉంటే గ్లౌజెస్ వేసుకోండి. కొంచెం ఫెవికాల్ యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి సేమ్ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలంతే. ఫెవికాల్ యాడ్ చేయడం వల్ల మనము సాఫ్ట్గా ఉంటుంది అనమాట పిండి అనేది, ఇరిగిపోవడం అట్లంతా అవ్వకోకుండా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. మనం ఎలాంటి డిజైన్ అయినా చేసుకోవచ్చు దీంతో. కాకోకుంటే మనం చేయాలనుకున్న డిజైన్ని బట్టి మనం పిండి అయితే కలుపుకోవాల్సి వస్తుంది. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు, ఒకేసారి ఎక్కువ కలిపి పెట్టుకోవడం కంటే కూడా. ఇలా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టేసా. ఇప్పుడు మన దగ్గర ఉన్న పూల కుండీని అయితే తీసుకున్నా. కొంచెం ఫెవికాల్ చేతికి తీసుకొని మొత్తం దీనికి అప్లై చేయండి వాటర్లో మిక్స్ చేసుకొని. అప్పుడే మనకి బాగా అంటుకుంటుంది. ఊడు రావడము, పెచ్చెలు పెచ్చెలుగా ఊడు వస్తుంది కదా, అలా అంతా లేకోకుండా బాగా ఉంటుందన్నమాట. ఈ పూల కుండీ చాలా ఇయర్స్ అనమాట. దీంట్లో మొక్కలు అయితే బాగా ఉంటాయి. కాకపోతే పాతది కదా, ఇరిగిపోయేలాగా ఉంది. అందుకనేసి కొంచెం సపోర్ట్గా ఉంటుందనేసి ఒక లేయర్ లాగా వేస్తూ ఉన్నా మళ్ళీ నేను. ఇదే విధంగా కొంచెం కొంచెం వైట్ సిమెంట్ పెట్టుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ రావాలి. ఇలా వేయడం వల్ల పూలకుండి అనేది ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. మనకు కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, ఎన్ని ఇయర్స్ అయినా ఇరిగిపోకోకుండా. అలాగే చూడడానికి కూడా చాలా అందంగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా పాతగా ఉండేది బయట పెట్టుకోవడం కంటే కొంచెం డెకరేషన్ లాగా డెకరేట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇందులో ఉన్న పూలే కాదు, చూడ్డానికి పాట్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఇలా మొత్తం పూలకుండి మొత్తం చేసేస్తున్నా. ఇలా అంతా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ తీసుకొని హ్యాండ్కి నైస్గా దీనిపైన సాఫ్ట్గా చేసుకుంటూ వచ్చేయాలి. హెచ్చులు తగ్గులు లేకోకుండా ఎక్కడ మొత్తం ఒకే లెవెల్గా ఉండేలాగా నీట్గా ఇలా అన్నామనుకోండి చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఈ పూల కుండికి పైన ఒక బార్డర్ లాగా ఇలా పెట్టేస్తా ఉన్నా. కొంచెం సన్నగా కనిపిస్తూ ఉంది, అందుకనేసి ఇలా పెడితే కొంచెం బాగుంటుంది కదా అని ఇలా పెడతా ఉన్నా. చుట్టూతా కూడా ఏదైనా పుల్ల కానీ నైఫ్ కానీ ఏదో ఒకటి ఏది ఉంటే అది తీసుకొని ఈ విధంగా లైన్స్ లాగా పెట్టుకుంటూ వచ్చేస్తా ఉన్నా. స్ట్రైట్గా అడ్డంగా రెండు రెండు రకాలుగా పెడతా ఉన్నా. నేను చెప్పా కదా సింపుల్ డిజైన్ అని, చాలా సింపుల్గానే చేసుకున్నా అనమాట. కొంచెం పాతది కదా ఎందుకు హెవీగా అనేసి సింపుల్గా చేసుకున్నా. కావాలంటే మంచి మంచిగా కూడా చేసుకోవచ్చు, ఎన్నో వెరైటీస్. ఇలా లైన్స్ అన్నీ పెట్టుకుంటే ఇలా ఈ విధంగా ఉంటుంది. దీన్ని లైన్స్ పెట్టిన తర్వాత ఒక నైట్ అంతా కూడా బాగా ఆరనివ్వాలి. నెక్స్ట్ డే పెయింట్ వేసుకోవాలి. ఇది నెక్స్ట్ డేకి బాగా ఆరిపోయిందనమాట. తర్వాత ఒక రఫ్ పేపర్ తీసుకొని బాగా దానిపైన గీకండి. అప్పుడు మనకి ఎక్కడైనా ఏమైనా చిన్న చిన్న రవ్వలు అలా ఉన్నా మొత్తం ఊడిపోతాయన్నమాట. తర్వాత వైట్ కలర్ పెయింట్ అయితే వేస్తా ఉన్నా. వైట్ వేసిన తర్వాత ఏ కలర్ అయినా వేయాలి, అప్పుడే సాఫ్ట్గా కనపడుతుంది కలర్ అనేది బాగా.
ఇప్పుడు వైట్ వేసేసుకున్నా కాబట్టి వైట్ వేసుకున్న తర్వాత నేను లైన్స్ ఉన్నాయి కదా, లైన్స్కి మాత్రమే బ్లాక్ వేస్తా ఉన్నా. పైన బార్డర్కి కూడా బ్లాక్ వేస్తా ఉన్నా. మొత్తానికి మన పాతగా విరిగిపోయేలాగా ఉండే పూలకుండీ అయితే ఈ విధంగా మారిపోతుంది. ఓన్లీ ఇదనే కాదు, ఏదైనా డ్యామేజ్ అయ్యి కొంచెం పాట్ ఇరిగిపోవడం అట్లయినా కూడా మంచిగా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. పాట్స్ అన్నీ కూడా ఊరికే పడేయకోకుండా. ఇది మొత్తం చేసిన తర్వాత అసలు దానివల్ల ఇది ఈ విధంగా మార్చుకున్నామా అనేది అసలు అర్థం కాదు, అంత బాగా వస్తుంది. నేను దీంతో చాలా రకాలు చేసిన, ఇంతకుముందు మగ్గుతో చేసిన, కప్స్ టీ కప్స్ ఉంటాయి కదా దాంతో చేసిన, చాలా రకాలు చేసిన. నా ఛానల్లో అయితే ఉన్నాయి చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చాలా ఈజీగా చేసుకునే విధంగా కూడా ఉన్నాయి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.